శ్రీశైలం మహాక్షేత్రంలోని శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామిని Telangana ఆర్థిక శాఖ మంత్రి harish rao దంపతులు దర్శించుకున్నారు. శ్రీశైలం ఆలయ రాజగోపురం వద్దకు చేరుకున్న మంత్రి harish rao దంపతులకు ఆలయ ఈవో ఎస్ లవన్న, అర్చకులు ఆలయ మర్యాదలతో మంత్రి దంపతులకు స్వాగతం పలికారు. అనంతరం మంత్రి harish rao దంపతులు ధ్వజస్తంభానికి నమస్కరించి మల్లికార్జున స్వామిని, భ్రమరాంబాదేవి అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించుకున్నారు. దర్శనానంతరం అమ్మవారి ఆశీర్వచన మండపంలో మంత్రి harish rao దంపతులకు అర్చకులు, వేద పండితులు ఆశీర్వచనం చేసి స్వామి అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
రాసి ఇచ్చేయండి. ప్రస్తుతానికి రాసి రాసుకో.
Thank you యోగా గారు, had very good Darshan.
భవతి శతాయుః శతాయుర్భవతి భవతి శతాయుః పురుషః పురుషః శతాయుర్భవతి భవతి శతాయుః పురుషః శతాయుః శతాయుః పురుషః శతేంద్రియః శతే వైరాష్ట్రస్య సీతావాదః క్షేమమేవావరుంధే.
భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ.
టైం టు టైం రోజువారీ పొలిటికల్ అప్డేట్స్ కోసం Telugu రాజకీయాలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంటను ట్యాప్ చేసుకుంటే ఎక్కడ ఉన్నా న్యూస్ మీ చెంతకు వస్తుంది.